హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది ఫ్రైడే ఫుల్ డే వ్లాగ్ అండి. సో ఫ్రైడే మార్నింగే అయితే లేచి ఫస్ట్ అయితే ఎగ్స్ని స్టవ్ మీద పెట్టాను పిల్లల కోసము. ఇంకా నేనైతే మా హస్బెండ్ టీ పెట్టమన్నారు. నిన్న గేదె పాలు మేము తాగడం మర్చిపోయాం, ఫ్రిడ్జ్లో అలా ఉండిపోయినాయి అనమాట. సో పైన మీగడంతా తీసి ఒక దాంట్లో వేసుకున్నానండి, తోడు పెట్టేద్దాము అనేసి. సో ఇంకోండి మా హస్బెండ్కి టీ అయితే స్టవ్ మీద పెట్టాను. నేను మొన్న ఒక ప్రయోగం అయితే చేశానండి. సో అదైతే ఇక్కడ మీకు చెప్తానండి. నేను ఇంకోండి బాదం గుళ్ళు ఒక ఐదు తీసుకున్నాను. వీటిని కొంచెం పెరుగులోని నానబెట్టేశాను అనమాట. ఒక రోజు మొత్తం నానబెట్టేశాను. ఇది ఇప్పుడు ఫ్రైడే అనమాట. అంటే నేను గురువారము బాదం గుళ్ళు వాటర్లో I mean మజ్జిగలో నానబెట్టేశాను కదా. సో ఇప్పుడు నేను ఫ్రైడే మార్నింగ్ లేచిన తర్వాత ఈ బాదము తీసేసి వీటిని వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల టీ మరిగిపోయిందని మా హస్బెండ్కి అయితే టీ వేసి ఇచ్చేసానండి. ఇంకా స్టవ్ ఖాళీ అయింది కదా, అసలే మార్నింగ్స్ చాలా రష్ అయిపోతుంది నాకు. సో అందుకనేసి నేను ఖాళీగా ఉన్నది కదా స్టవ్ అనేసి ఫస్ట్ అయితే బియ్యం కడిగి స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా ఈరోజు షానుకి స్కూల్కి వెళ్ళాలి, లంచ్ బాక్స్ కూడా పెట్టాలన్నమాట. సో ఇంకో పక్కనేమో పాలు పెట్టాను, పాలు వేడెక్కిపోయాయండి. ఇందాక నేను మీగడ తీసాను కదండి, ఆ మీగడ తీసుకున్న కళాయిలోకే ఈ గోరువెచ్చని పాలు అయితే వేసేసి బాదము నానబెట్టాను కదా పెరుగులోని, ఆ బాదాన్ని వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను కదా. సో ఆ బాదాన్ని తీసుకొచ్చి నేను తోడుకి పెరుగు కాకుండా ఈ బాదం అయితే వేస్తున్నాను అనమాట. ఇది నేను యూట్యూబ్లో చూశాను. సో ఎలాగుంటుందా అనేసి నేను కూడా ఈరోజు ప్రయోగం చేశానండి. అయితే ఈ ప్రయోగము తక్కువ పాలతో చేయాల్సింది, నేను తింగరమొఖాన్ని ఎక్కువ పాలతో చేసేసాను. ఆ తర్వాత అయ్యో ఎక్కువ పాలతో చేసేసానే, తక్కువ పాలతో చేయాల్సింది కదా అని తర్వాత పీక్కున్నాను అనమాట. సరే చూద్దాంలే బాగా వస్తుందా బాగా రావద్దో సాయంత్రానికి తెలుస్తుంది పెరుగు తోడుకున్నాక అనేసి అనుకుని ఇంకా లైట్ తీసుకున్నానండి. సో అది ఎలా వచ్చింది ఏంటి అన్నది వ్లాగ్ ఎండింగ్లో చెప్తాను, ఎందుకంటే తోడుకోవడానికి చాలా టైం పడుతుంది అది. ఇంక ఇదిగోండి ఈరోజు మా హస్బెండ్ అయితే లంచ్ బాక్స్ ఏం తీసుకెళ్ళను అన్నారు. నా కోసము పిల్లల కోసం మాత్రమే వంట చేసుకోమన్నారండి. సో నేను ఇంకా నిన్న నేను షాను వాళ్ళని స్విమ్మింగ్ పూల్కి తీసుకువెళ్ళి వచ్చేటప్పుడు దారిలో అయితే నేను ములక్కాళ్ళు పచ్చిమిరపకాయలు అయితే కొనుక్కున్నానండి అక్కడ దారిలోని. ఇంకా బంగాళదుంపలు రెండు ఉంటే బంగాళదుంప ములక్కాడ బంగాళదుంప ములక్కాడ కూర అయితే వండుతున్నాను. ఇంకా టమాటా అయితే ఏమి వేయలేదనమాట. సో ఉల్లిపాయలతో పాటే ములక్కడ కూడా వేసి మగ్గబెడుతున్నాను. దాన్ని ఇంకొక స్టవ్ మీదకైతే మార్చేసానండి. ఇంకొక స్టవ్ మీద ఏమో షానుకి ఉప్మాకి రెడీ చేస్తున్నాను అనమాట. ఉప్మాలు అయితే బాగా తింటున్నారు అనేసి ఇంకా నేను మినపప్పు ఏమీ నానబెట్టలేదండి. ఇంకా వీళ్ళ కోసం అయితే నేను సేమియా ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. ఒక పక్కన నేను కూర చూసుకుంటూనే మరో పక్క అయితే ఉప్మా చేస్తున్నానండి. షాను జస్ట్ ఇప్పుడే లెగిసింది, వాష్రూమ్కి వెళ్ళింది. దానికి స్నానం చేయించడానికి ఆల్రెడీ వేడి నీళ్ళు కాసి పక్కన పెట్టేశానండి.
అయితే షానుకి స్నానం చేపించి రావడానికి ముందు నేను ఉప్మా వాటర్ వేసేస్తే మరుగుతూ ఉంటుంది కదా అనేసి జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు, పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేపించుకుని నేను సాల్ట్ కూడా వేసేసి రెండు గ్లాసుల నీళ్ళు అయితే వేసేసి మూత పెట్టేశానండి. ఇంకా నెక్స్ట్ ఈ పక్కన ములక్కలు ఉన్నాయి కదా, దీంట్లో కొంచెం కారం వేసేసి కారాన్ని కూడా కొద్దిసేపు నూనెలో అయితే వేగనిచ్చాను. ఈ కారం కూడా వేగిపోయిన తర్వాత దీంట్లో కూడా నేను నీళ్లు వేసేసానండి. సో ఉప్మాలో వాటర్ మరగడము, ఈ కూరలో వాటర్ మరిగి ములక్కడం ఉడకడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల నేను షానుకి స్నానం చేపించి వచ్చేసానండి ఈ టైంలోని. ఇంకా ఇదిగోండి నేను పిల్లకి స్నానం చేపించి వచ్చే లోపల చక్కగా ఇది మరిగిపోతుంది అనమాట. సో దీంట్లోకి నేను ఒక గ్లాసు సేమియా అయితే వేసేసాను. కొంచెము ఎర్రనొక రవ్వ కూడా వేసానండి, ఒక గుప్పుడు తక్కువ వచ్చింది అనేసి. ఇంతే టేస్టీ టేస్టీగా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. అయితే కొంచెము పలచగా దింపాల్సింది, నేను కొంచెము షానుని రెడీ చేసే లోపల పలచదనం తగ్గిపోయింది అనమాట. నాకు అంత గట్టిగా తినబుద్ధి కూడా కాదు. ఇంకా షాను అయితే ఉప్మా తింటుందండి. మా షానుకి ఇలాంటి ఉప్మా అంటే చాలా ఇష్టము, చాలా ఫాస్ట్గా కూడా తినేస్తుందండి. మరి మీ పిల్లలకి ఏ బ్రేక్ఫాస్ట్ ఎక్కువగా తినడం ఇష్టమో చ కామెంట్ చేయండి. తెల్ల నూక, ఎర్ర నూక, సేమియా, బియ్యం నూక ఏదైనా ఉప్మా అయితే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నాకేమో ఇడ్లీ దోశ తప్పించి ఏది ఇష్టంగా తినబుద్ధి కాదు. ఈ పిల్లలకేమో ఉప్మా. ఈ ఉప్మా ఏంటంటే వేడిగా తింటేనే బాగుంటుందండి. ఇంక ఇదిగోండి షానుకి లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేసాను. ఇంకా నేనైతే తలస్నానానికి వెళ్ళాలి, ఫ్రైడే కదా. వేడి గంజిలో నేను కుంకుడుకాయలు నానబెట్టుకుని ఉంచుకున్నానండి. దాంట్లోకి కరివేపాకు ఉంది, దాన్ని వేస్ట్గా పాడేయడం ఎందుకని కరివేపాకును కూడా అందులో వేసి నానబెట్టి పక్కన పెట్టాను. ఈ లోపల షాను టిఫిన్ తినడం కంప్లీట్ అయిపోయింది. సో షానుకి ఇంకా నేను జడ వేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకొంచెం ఎదగాలండి మా షాను జడ, ఇంకొంచెం ఎదిగితే నాకు అల్లొచ్చు అనమాట. దానికి కొంచెం మళ్ళీ రిబ్బన్ పెట్టేసి వేసేయచ్చు, కానీ అది ఇంకా ఎదగడానికి టైం పడుతుంది. సమ్మర్ అయ్యే లోపల దానికి కొంచెం లాంగ్ అయిపోతుంది. అప్పుడు ఇంక నేను రిబ్బన్స్ పెట్టేసి జడ వేసేస్తే వాళ్ళకు కూడా బాగుంటుంది. ఈ జడ స్కూల్ నుంచి వచ్చే వరకు మాత్రమే ఉంచుకుంటుందండి. ఒక్కోసారి స్కూల్లోనే ఇప్పుకుని వచ్చేస్తుంది అనమాట. జల్ల వేసుకోవడము అంత నచ్చదనమాట ఈ పిల్లలకి. పోనీ హెయిర్ కట్ చేసేద్దామా లేదా గుండు చేపించానా అన్నాను అనుకోండి, వద్దమ్మా నేను లాంగ్ హెయిర్ పెంచుకుంటాను అనేసి అంటారనమాట. సో ఇంకోండి షాను స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంక నేను తలస్నానానికి వెళ్ళడానికి ముందు బాదం వేసి నానబెట్టాను కదండి కొంచెం మజ్జిగ. సో అది ఏమైందంటే పుల్లగా అయిపోయింది అనమాట. ఎండ కదా బయటే ఉండిపోవడము. ఇంక ఈ పెరుగుని అన్నంలో వేసుకోవడానికి ఎవరు వేసుకోరు, పోనీ దాంతో బజ్జీలు చేసే అంత పెరుగు కూడా లేదు, ఒక చిన్న గుప్పుడు మాత్రమే ఉంది. ఇంకా అది వేస్ట్ కాకుండా నేనైతే తలకి రాసేసుకుంటున్నానండి శుభ్రంగాని. పెరుగు రాసుకోవడం వల్ల తలకు కూడా మంచిది అంటారు కదా, సో తలకైతే పెట్టేశాను. ఈ లోపల మా హస్బెండ్ అయితే ఇల్లు మొత్తాన్ని సర్దేసి నీట్గా ఇల్లంతా క్లీన్ చేసేసి ఉంచేశారండి. ఇంకా నేను ఈ కరివేపాకు కుంకుడుకాయ వేసుకుని తలస్నానం అయితే చేసేసానండి. అంటే చేయడానికి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా తలస్నానం చేసేసి శారీ అయితే కట్టుకున్నాను. చాలా డేస్ తర్వాత నేను ఈరోజు ఫ్రైడేకి శారీ కట్టుకున్నానండి. శారీ కట్టుకుని నిన్న నేను సంతలో నుంచే పువ్వులు కూడా తెచ్చుకున్నాను. పచ్చిమిరపకాయలు, ములక్కాడ వీటితో పాటు పువ్వులు కూడా తెచ్చుకున్నానండి. ఇంకా దేవుడికి ఆ పువ్వులు అవి పెట్టేసి దేవుడికైతే దీపారాధన చేసుకుంటున్నానండి నేను. ఇంకా మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్తున్నారండి. ఇంకా లంచ్ బాక్స్ పట్టుకు వెళ్ళను, ఈరోజు ఆఫీస్లో ఏదో ఫంక్షన్ లాగా ఉంది మాకు అనేసి అన్నారన్నమాట. సో ఆయనకి ఇంకా లంచ్ బాక్స్ పెట్టకుండా మామూలుగానే బాయ్ చెప్పేసి పంపించేశాను.
టైం అయితే టెన్ థర్టీ అయిపోయిందండి. ఇంకోండి ఉప్మా, ఈ ఉప్మా చల్లారిపోయింది, ఒక్క స్పూన్ కూడా తినలేను నేను, ఇలా చల్లగా అయిపోయింది. ఈ ఉప్మా చేసిన రోజు వెంటనే చెయ్యగానే పెట్టేసుకుంటానండి వేడివేడిది. కానీ ఇంక ఈరోజు ఫ్రైడే దీపారాధన చేసుకోలేదు కదా అని తినలేదు. ఇప్పుడు ఇంకా ఉప్మా అయితే తినాలి. ఉప్మా తిని ఒక వీడియో అయితే నిన్న నిన్న వ్లాగ్ నేను సరిగ్గా షూట్ చేయలేకపోయాను. సో ఇంకా దాంట్లోకి నేను ఒక budget వీడియో ఇంక్లూడ్ చేద్దాము అనేసి అని అనుకుంటున్నాను అనమాట. అంటే ఒక సబ్స్క్రైబరు ఇరవై ఐదు వేలు వస్తుంది అక్క మాకు శాలరీ, దాన్ని ఎలా స్పెండ్ చేయొచ్చు, మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పండి అన్నారు. సో నాకు తెలిసిన కంటెంట్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఆ వీడియో షూటింగ్ కంప్లీట్ చేసి మళ్ళీ వెంటనే ఎడిటింగ్ కూడా చేయాలండి. ఇంకోటి మన తల్లి ఏమో జస్ట్ ఇప్పుడే నిద్ర లేచింది. ఇంక నేనైతే టిఫిన్ తినేసి అప్పుడు ఇంకా వీడియో అయితే షూట్ చేసుకుంటాను. నేను ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యాక ఆఫ్టర్నూన్ మళ్ళీ మీతో మాట్లాడతానండి.
మా మనుకి కూడా సేమియా ఉప్మా చాలా ఇష్టమండి. కాకపోతే చల్లారిపోయి నాకు గొంతు దిగట్లేదు, దానికి గొంతు దిగట్లేదు. కొంచెం ఉప్మా వృధా కూడా అయిపోయింది, వేస్ట్ అయిపోయింది అనమాట. నాకు ఉప్మా చల్లారిపోయిన తర్వాత అదొక నూనె తింటున్న ఫీలింగ్ లాగా అనిపిస్తుంది. అక్కడికి చాలా తక్కువ వేస్తాను, అయినా కూడా అలాగే అనిపిస్తుంది అండి. ఇంకా నా దగ్గర చిల్లర డబ్బులు చాలా ఉన్నాయి. మా షానుకి మా మనుకి ఇలా చిల్లర డబ్బు కనిపిస్తే వెంటనే డిబ్బీ కావాలి డిబ్బీ కావాలి అని అడుగుతారండి. మా షానుకి ఏంటి మనుకి ఏంటి చిన్నప్పటి నుంచి డిబ్బీలో డబ్బులు వేసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా చిల్లర ఎక్కడ కనిపించినా మను వెంటనే తీసుకొచ్చేసి డిబ్బీలో వేసేస్తుంది. చిల్లర అయిపోతే ఇంకా ఇవన్నీ ఏడుస్తూ ఉంటుంది అనమాట. సో టోటల్గా షాను మను దా ఇప్పటి వరకు దాచుకున్న డిబ్బీలో డబ్బులండి ఇవి. ఇంతకుముందు షాను చిన్నప్పటి నుంచి స్టార్ట్ చేసాము డిబ్బీలో డబ్బులు వేయడము. అలాగే షాను మను ఇద్దరు కలిసి దాచుకున్న డబ్బులతో ఇద్దరికి నేను ఒక్కొక్క జత పట్టాలైతే కొన్నానండి. అప్పుడు ఏడు వేలు ఎంత అయ్యిందనమాట, త్రీ ఇయర్స్ ఎగోని మల్కాజ్గిరిలో ఉన్నప్పుడు.
ఈ డిబ్బీలో అంతగా సరిగ్గా ఏమీ వేయట్లేదు, కానీ ఇంకోండి ఇప్పుడు కూడా వేసిన డబ్బులు దగ్గర దగ్గర ఒక పదిహేను వందల వరకు వస్తాయేమోనండి. నోట్లు అయితే ఒక ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి, మిగతా ఎంత చిల్లర అనమాట. ఈ చిల్లరంతా ఏం చేస్తావక్క, ఎలా మారుస్తావక్క అని అనుకుంటారా మీరు? ఈ చిల్లర నేను కౌంట్ చేసేసి రూపాయలు five rupees ten rupees coins ఇలా సెపరేట్ చేసేసి పొట్లాలు కట్టేస్తానండి. సంతలోకి తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే మనకి నోట్లు ఇవ్వడం కానీ, లేదా కూరగాయలు తీసేసుకుని ఇంకోండి ఇంత చిల్లర ఉంది తీసుకోండి అంటే వాళ్ళు లెక్కేసుకుని తీసేసుకుంటారనమాట. అలా నేను సంతల్లో మార్చేస్తూ ఉంటానండి. చాలా చిల్లర ఉంది. ఒకరోజు ఓపికగా కూర్చుని ఇవన్నీ లెక్కేసేసి సంతలోకి తీసుకెళ్ళిపోయి మార్చేయాలి. వాళ్ళకి చిల్లర చాలా అవసరమండి, ఖచ్చితంగా తీసుకుంటారనమాట వాళ్ళు. ఇంకా అలా అనమాట. ఇదిగోండి ఇది మా షాను మా మనుది డిబ్బీ అనమాట. ఈ మధ్యలో సరిగ్గా ఏమీ దాయట్లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు పిల్లలకి వెళ్ళిపోయేటప్పుడు ఒక యాభైయో వంద అలా చేతికి ఇస్తూ ఉంటారు కదండి. అలా యాభై వంద ఇచ్చినప్పుడు అవి నేను తీసుకోనండి, నేను తీసుకుని ఖర్చు పెట్టను, డిబ్బీలో వేసేసుకోండి అమ్మా అనేసి వాళ్ళకి ఇచ్చేస్తే డిబ్బీలో దాచుకుంటూ ఉంటారన్నమాట. మరి మీరు ఎంతమంది ఇలా చేస్తారన్నది కామెంట్ చేయండి. నేను సిక్స్ మంత్స్గా క్యూర్ స్కిన్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నానని మీకు తెలుసు కదండి. సో ఇంకా క్యూర్ స్కిన్తో నాది ట్రీట్మెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది అనుకుంటా. సో వాళ్ళు ఇంకా మనకి ట్రీట్మెంట్ కిట్స్ ఏమీ పంపించట్లేదు. సో అందుకే ఇంకా నేను మీకు క్యూర్ స్కిన్ కోసం కూడా నేను ఏం చెప్పట్లేదు అనమాట. ఇంకా నాకు క్యూర్ స్కిన్ కిట్ ఇన్కంప్లీట్గా ఉంది. సో ఇన్కంప్లీట్గా ఉన్న కిట్ యూజ్ చేస్తే మళ్ళీ నాకు ఏమన్నా ఫేస్ పాడైపోతుందేమో అనేసి నేను ఇంకా ఇన్కంప్లీట్గా ఉన్నది పక్కన పెట్టేశాను నేను. అంటే అందులో నైట్ క్రీము, పింపుల్స్ క్రీమ్ ఇవి ఉన్నాయండి. సో ప్రజెంట్ అయితే పింపుల్స్ ఏమీ లేదు, పీరియడ్ బిఫోర్నే పింపుల్స్ వస్తాయి అనమాట. అప్పుడైతే అది యూజ్ చేసుకోవచ్చు. ఇంకా అందుకనేసి నేను డే క్రీము క్యూర్ స్కిన్లోది కంప్లీట్ అయిపోయింది అనేసి నేను ఇప్పుడు గుడ్ వైబ్స్లోని డే క్రీమ్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా బాగానే ఉంది, ఫేస్ మంచిగా స్మూత్ అయితే అవుతుందనమాట. ఇంకా ఇప్పుడు నేను ఎందుకు రెడీ అవుతున్నానంటే ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. అంటే గిన్నెలు అవి తోమలేదు, అన్నం తినడం అయితే పూర్తయింది. పొద్దునుంచి జడ ఇవి ఏమి వేసుకోలేదు అనేసి ఇప్పుడైతే రెడీ అవుతున్నాను. ఇంకా షానునైతే స్కూల్కి వెళ్ళి స్కూల్ నుంచి దాన్ని తీసుకుని రావాలి. మనుకేమో పోనీ క్లాస్ జరుగుతుందండి. ఇంకా టైం అయితే టూ థర్టీ అలా అయిపోతుంది. సో త్వరగా అయితే జడ వేసేసుకున్నాను. ఇంకా షాను స్కూల్ నుంచి తీసుకుని రావాలి. డే టైము స్కిన్ కేర్ అయితే తీసుకుంటున్నాను, కానీ ఈ మధ్యలో అసలు నైట్ టైం స్కిన్ కేరే తీసుకోవట్లేదండి, చాలా బద్ధకం వచ్చేస్తుంది నాకు. ఇంకా షానుని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చేసానండి, రెడీ అయిపోయి వెళ్ళి. ఇంకా నెక్స్ట్ షాను స్కూల్ నుంచి వచ్చాక కిందకి వెళ్ళింది ఆడుకోవడానికి. ఇంకా ఫోర్ థర్టీ కల్లా పిల్లలిద్దరిని తీసుకుని డ్యాన్స్ క్లాస్ దగ్గరికి వెళ్ళాలి కదండి. ఇంకా గిన్నెలు ఉన్నాయి కదా, వీటిని కంప్లీట్గా తోమేద్దామనేసి తోమేస్తున్నాను. ఇంకా మనుకైతే నేను అన్నము వన్ థర్టీ ఆ టైంకి పెట్టానండి. టూ థర్టీ అయిపోయింది, త్రీ అయిపోయింది. అన్నం తిన్నది కొంచెమే కానీ ఏ వంపింది ఎక్కువ అనమాట. సో అన్నం మెతుకులు తీసేసాను. నెక్స్ట్ ఏమో చామంతి పువ్వులు నా తలలో పెట్టుకున్నవి ఊడిపోయినాయండి. మా పిల్లలకి పువ్వులు కనిపిస్తే చాలు ఆ పువ్వుల్ని రేకుల కింద తీసేసి నీళ్ళు వేసేసి నానబెట్టేసి అన్నం వండేము కూర వండేమని ఇలా ఆటలు ఆడుతూ ఉంటారండి. ఇంక ఈ పువ్వుల రేకులు ఇల్లంతా అయిపోయింది అనేసి ఇంకొకసారి అయితే ఫ్లోర్ నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ నేను వస్తున్నానులే నువ్వేం తీసుకెళ్ళకు పిల్లల్ని నేను తీసుకువెళ్తాను అన్నారు. సో ఇంకా అమ్మయ్య అనుకున్నాను. ఆయన వచ్చేస్తే పిల్లలిద్దరిని పంపించేస్తాను. ఇంకా పిల్లలిద్దరికి అయితే పాలు స్టవ్ మీద పెట్టానండి. వాళ్ళిద్దరూ పాలు తాగేసి వాళ్ళ డాడీ రాగానే ఇంకా వాళ్ళిద్దరూ డ్యాన్స్ క్లాస్కి అయితే వెళ్ళిపోతున్నారు. చాలా ఇష్టంగా వెళ్తారండి వీళ్ళు డ్యాన్స్ క్లాస్కి అయితేని. అసలు ఈ మంత్ క్రికెట్కి అస్సలు తీసుకెళ్ళలేదండి. మధ్యలో మార్నింగ్స్ ఒక టూ డేస్ తీసుకెళ్ళానేమో అంతే. ఇప్పుడు పిల్లల్ని మార్నింగే లేపడము నాకు నచ్చట్లేదు అనమాట. అంత పొద్దున్నే పిల్లల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు అనేసి లేపట్లేదు. ఇంకా ఈవినింగ్స్ తీసుకెళ్దామంటే ఈవినింగ్ ఏమో ప్రతిరోజు డ్యాన్స్ క్లాస్ ఉంటుంది. Dance class only Saturday Sunday ఉండేదండి. ఇప్పుడు ఏంటంటే పిల్లలకి ఇంకా సమ్మర్ హాలిడేస్ ఇచ్చేస్తున్నారు కదా అనేసి ఇప్పుడు డైలీ అయితే పెడుతున్నారనమాట. ఇంకా మే ఫస్ట్ వరకు ఇలాగ డైలీ ఉంటుందండి. తర్వాత మే నుంచి జూన్ వరకు వీళ్ళకి సమ్మర్ హాలిడేస్ ఇస్తారంట. అప్పుడు మీరు బయటకి ఎక్కడికైనా వెళ్తే అప్పుడు ప్లాన్ చేసుకోండి అనేసి అన్నారు. సో ఈ టెన్ డేస్కి త్రీ థౌజండ్ ఫీజు అయితే కట్టించుకున్నారు. ఇంకా ఫీజు కట్టించాం, త్రీ థౌజండ్ కట్టాం కదా అనేసి ఇంకా క్రికెట్కి మానిపించి ఫస్ట్ అయితే డ్యాన్స్ క్లాస్కి పంపిస్తున్నామండి.
టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అవుతుందండి. షాను మను ఇందాక డ్యాన్స్ క్లాస్కి వెళ్ళారు కదా, ఇంకా వాళ్ళని డ్యాన్స్ క్లాస్ నుంచి తీసుకుని మళ్ళీ స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. వీళ్ళకి ఎంత నచ్చేసిందంటేనండి ఆ స్విమ్మింగ్ పూల్, ఆడుకుంటామమ్మా వెళ్తామమ్మా వెళ్తామమ్మా అంటున్నారండి. నేనేమో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, మళ్ళీ ఇంటికి వచ్చాక వంట చేసి ఇవన్నీ చేయాలి కదా వద్దమ్మా అంటున్నా కూడా అస్సలు మానట్లేదండి, వెళ్దాం వెళ్దాం అంటున్నారు. ఇంకా అందుకని సరే పోనీ ఒక గంట ఆడుకుంటారు కదా పిల్లలైనా అని తీసుకెళ్తున్నామండి. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. స్విమ్మింగ్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఎయిట్ ఓ క్లాక్ అయ్యిందండి. ఇంటికి రాగానే నేను బియ్యం కడిగి పెట్టాను. నెక్స్ట్ ఏమో మా హస్బెండ్ పెసరపప్పు చారు కాయి అన్నారు. సో పెసరపప్పు చారు పొయ్యి మీద పెట్టానండి టమాటా వేసి. ఇదిగోండి టూ విజిల్స్ వచ్చింది, కట్టేశాను. రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా అన్నాన్ని కూడా వాష్ చేయాలి. పెసరపప్పు చారు తాలింపు వేయడానికి ముందు వడియాలు వేయించమని అడిగారు. సో ఇంకా వడియాలు వేయించేసుకుంటాము. సో వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. నేను మీకు కొన్ని చూపించాల్సిన వస్తువులు ఉన్నాయండి, వీడియో స్కిప్ చేయండి. టైం అయితే నైన్ అయిపోతుందండి. ఈ పిల్లల్ని స్విమ్మింగ్ దగ్గరికి తీసుకెళ్తాం. ఇంటికి వచ్చేసరికి వంట చేసి తినేసరికి నైన్ అయిపోతుంది. ఇదిగోండి పెసరపప్పు చారు అయితే కాసాను. టేస్ట్ ఎలా ఉందో చూడలేదు మరి. వడియాలు వేయించాను, వేడి వేడి అన్నం అండి. అండ్ నేను మీకు మార్నింగ్ చెప్పాను కదా, ఆల్మండ్స్తో నేను పెరుగు తోడేయడం ట్రై చేస్తున్నానని. ఇదిగోండి మా పాలు కొంచెం పలచగా ఉన్నాయి, కానీ పెరుగు మాత్రం చాలా బాగా వచ్చిందండి.
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పుడైనా తోడు చుక్కలు అయిపోయినప్పుడు ఇలా ట్రై చేస్తే బాగుంటుంది. సో డిన్నర్ చేసేసాక నేను మీకు కొన్ని వస్తువులు చూపించాలి, అవి చూపిస్తానండి. డిన్నర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. రేపు మా షానుకి స్కూల్ ఉన్నదండి.
చూసి చెప్లో
ఒకసారి ఆ న్యూస్ అయితే నేను ప్రాక్టీస్ చేపిస్తున్నాను. అయితే ఆల్రెడీ మా హస్బెండ్ ప్రాక్టీస్ చేపించేశారు. ఒకసారి అయితే నేను చెప్పిస్తున్నాను అనమాట. సో ఎలా చెప్పింది ఏంటి అన్నది మీరు చూసి కామెంట్ చేయండి.
Good morning. Today's news is brought to you by Shanvisri of class second D. In international news. China sends three astronauts to space. National news. Madhya Pradesh Gandhi Sagar Wildlife Sanctuary is to get five to eight cheetahs from South Africa. State news. General elections for Andhra Pradesh and Telangana are scheduled on May thirteenth, two thousand twenty-four. Sports news. Mister Gukesh has won the can- candidates chess tournament. Weather report. Today's maximum temperature is forty degrees Celsius and, min- and minimum temperature is twenty-nine degrees Celsius. Thank you and have a nice day.
మీకు చెప్పాను కదండి, నేను వంటలు కొత్తవి నేర్చుకుంటాను నేర్చుకుంటాను అని. చాలామంది కామెంట్స్లో కూడా అడుగుతున్నారు, ఇంకా వంటల వీడియో పెట్టట్లేదేంటి, న్యూ రెసిపీస్ ట్రై చేసి పెట్టండి అక్క అనేసి అడుగుతున్నారండి. అయితే నేను ఇన్ని రోజులు వెయిట్ చేయడానికి రీజన్ ఏంటంటే అమెజాన్లో కొన్ని ఆర్డర్ పెట్టుకున్నాను.
ఏంటి
ఏంటోనండి, అమెజాన్లో ఎలా పెడితే నెక్స్ట్ డేకి వచ్చేస్తాయి అంటారు, కానీ దగ్గర దగ్గర నాకు ఫోర్ ఫైవ్ డేస్ పైన ఇంకా ఎక్కువే పట్టేసింది కస్టమరు, ఒక వన్ వీక్ అలా పట్టేసింది ఏమోనండి. ఇప్పటికైతే వచ్చాయి అనమాట. నేను మీకు చెప్పాను కదా, ఫస్ట్ నేను గారెలు నేర్చుకుంటాను అన్నాను. గారెలు అయితే వచ్చేసాయండి. మళ్ళీ ఒకసారి సండే ట్రై చేస్తాను, ఇంకా నాకు అది వచ్చేసినట్టే అవుతుంది. ఏంటంటే అన్నీ ఒకేసారి ట్రై చేయకుండా ఒకటి కంప్లీట్గా వచ్చిన తర్వాత ఇంకొకటి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో గారెలు వచ్చేసిందండి. అయితే ఇప్పుడు నేను రేపు కేక్ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. మీకు చెప్పాను కదా కేక్ నేర్చుకుందాము అనేసి. అండ్ ఇప్పుడు మా హస్బెండ్ పుట్టినరోజు కూడా వస్తుంది, ఆయనకి కేక్ బయట కొనక్కర్లేకుండా నేనే తయారు చేసి పెట్టేస్తానండి. ఇంకోండి, ఇవి నేను మీకు ఆల్రెడీ చూపించాను. నేను డీమార్ట్ షాపింగ్లో ఇవి తీసుకున్నానండి. ఇంకా కొన్ని ఐటమ్స్ నాకు దొరకలేదు, అవి అమెజాన్లో బుక్ చేస్తాను అన్నాను కదా. సో మనం బుక్ చేసామండి. బుక్ చేసిన వన్ వీక్ అయితే వచ్చాయి. సో కేక్కి ఏమేమి కావాలో అవన్నీ నేను చూసుకుని తెప్పించుకున్నానండి. ఇదిగోండి, కోకో పౌడర్ అయితే డీమార్ట్లో తీసుకున్నాను. నెక్స్ట్ ఇదేంటి బేకింగ్ పౌడర్ అండి, ఇది డీమార్ట్లోనే తీసుకున్నాను. ఇదిగోండి, ఇది ఇదేంటి చాక్లెట్లు తయారు చేయడానికి సిలికాన్ది, సిలికాన్ మోల్డ్స్ అనాలేమో మరి, నాకు దీని పేరు తెలియదు. ఇది ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఇది ఒక స్టైనర్ అయితే తీసుకున్నానండి. మైదా పిండి ఆల్రెడీ ఉంది ఫ్రిడ్జ్లోని. పాస్ పెట్టు.
ఓపెన్ చేయలేను. మీది మీది
నాదా? ఉమ్.
ఇదిగోండి బేకింగ్ సోడా అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ బేకింగ్ సోడా మనకి నియర్ బై షాప్స్లో కూడా దొరుకుతుంది. మేము సరే అన్నీ కలిసి వస్తాయి కదా అనేసి ఆర్డర్ పెడితే దీన్ని సూరత్ నుంచి పంపించారండి మాకు అమెజాన్ వాళ్ళు.
సూరత్ కాదు, నాసిక్.
నాసిక్ అంటండి, నాసిక్ నుంచి అయితే వచ్చింది. ఎంత ఇది? ముప్పై ఐదు రూపాయలా?
ఉమ్.
థర్టీ ఫైవ్ రూపీస్ ఇది. పాపం నాసిక్ నుంచి ఇంత దలసరి ప్యాకింగ్ చేసి పంపించారు అమెజాన్ వాళ్ళు. నెక్స్ట్ ఇదేంటి? వెన్నెలా వెసల్స్ అనుకుంటుంది. ఈ వెన్నెల వెసల్స్ వచ్చినప్పుడు శ్రీవారు తలుపు తీసుందిరా, బెల్ కొట్టారు.
ఉమ్. ఉమ్.
నేను ఫోర్ థర్టీ అయ్యింది కదా నువ్వు వచ్చేసేవేమో అనుకుని పిల్లల్ని డాడీ వచ్చారు వెళ్ళండి అన్నాను.
ఉమ్.
వెళ్ళి చూసేసి నవ్వుకుంటే వెనక్కి వచ్చేస్తున్నారు ఇద్దరు.
ఓహో.
ఏమైంది అంటే డాడీ కాదు డాడీ కాదు ఎవరో వచ్చారు అంటుంది. ఎవరో వచ్చారంటే సరదాగా అంటుందేమో అనుకుని ఎవరో వచ్చారన్నది కానీ నాకు ఏదో భయం వేసేసుకుంది.
ఉమ్.
ఒకసారి నీ పక్కన ఎవరు లేరు, ఒక భయంగా అనిపించింది అనమాట నాకు.
ఉమ్. ఉమ్.
భయంగా అనిపించి నేను తలుపు వెనకాల ఇలా నుంచుని చూస్తే ఇంటికి తీసుకుని అసలు వచ్చాడు అనమాట.
ఉమ్.
ఇదిగోండి నెక్స్ట్ ఇంకొక ప్రోడక్ట్.
ఆగు. ఇంకా ఆన్ చేయలేదు. ఉమ్.
నెక్స్ట్ ఇంకొక ప్రోడక్ట్ వెన్నెలా వెసల్స్ అండి. ఏమనాలి? వెన్నెల ఏమనాలరా?
దాని మీద పేరు రాసి ఉంటుంది చూడు. ఆ ఆ డబ్బా మీద చూడు లేకపోతే.
వెన్నెల నెంబర్ వన్ అని ఉంది అంతే. హాఫ్ కేజీ తీసేసుకున్నాం మనము.
ఉమ్.
ఇది హాఫ్ కేజీ మనకి వన్ ఇయర్ వాడుకోవచ్చు అంటండి. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఇంక పెద్ద బాక్స్లో ఏముందో చూద్దాం. నెక్స్ట్ ఈ బాక్స్లో టూ ఐటమ్స్ అయితే వచ్చాయండి. ఒకటి ఈ మెజరింగ్ స్పూన్స్ ఉంటాయి కదండి, ఇవి తీసుకున్నాను. అంటే ఇవి మెజరింగ్ కప్స్ అనమాట. ఫైవ్ పీసెస్ సెట్ అండి ఇది. సో ఎలా ఉందో చూద్దాము. ఇవి డీమార్ట్లో కూడా ఉంటాయండి, కానీ నాకు డీమార్ట్లో రోజు కనిపించలేదు. చాలా వెతికాను కానీ చిచ్చి అసలు క్వాలిటీ లేవు కదా.
ఉమ్. ఏమో రే- రేట్ అయితే ఎక్కువే, మూడు వందలు ఎంత ఉంది అది.
అస్సలు అస్సలు క్వాలిటీ లేవు. డీమార్ట్లో ఎంత బాగుంటాయో క్వాలిటీ కానీ.
ఉమ్.
చీ నచ్చలేదు ఇది. ఎక్స్చేంజ్ టైం ఉందా?
ఎక్స్చేంజ్ తలపోతుంది కాదు.
ఇవి వచ్చి చాలా రోజులు అయిపోయింది.
ఉమ్. ఫస్ట్ అయ్యే వచ్చినాయి.
చూడు ఒకవేళ ఉంటే మార్చేద్దాం, క్వాలిటీగా లేవు. ఇవి తీసుకున్నానండి, అంత క్వాలిటీ అయితే ఏమీ లేవు.
ఏది?
డీమార్ట్లో మంచి క్వాలిటీ ఉంటాయిరా బాబా, రేట్ ఎంత తెలియదు కానీ నాకు.
పిల్లలు బొమ్మలు ఆడుకునే వస్తువుల్లో ఉన్నాయి.
అస్సలు క్వాలిటీ లేవు.
నెక్స్ట్ ఇంకొక బాక్స్ ఇదండి.
బొమ్మలా డాడీ.
ఈ పిల్ల బొమ్మలు ఆడేస్తుందని తీసుకెళ్ళిపోయి.
పిల్లలు బొమ్మలు ఆడుకునేలాగా ఉన్నాయి.
ఇదేంటో
అది డబ్బా.
ఓకే, బేకింగ్కి డబ్బా, డబ్బా కాదు ట్రే. వావ్, ఇవి బాగున్నాయి, ఇవి క్వాలిటీగా ఉన్నాయి. ఇది ఒకటి Heart shape తీసుకున్నానండి, ఇంకొకటి ఏమి తీసుకున్నాను.
Wow, mummy.
సో టోటల్గా ఇప్పుడు మేము తీసుకున్న, అంటే నా కేకులు వంటలకి తీసుకున్న అమెజాన్లో ఎంత అయింది శ్రీవారు మనకు ఆ రోజు? ఇదైతే టూ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. ఇది టూ హండ్రెడ్ రూపీస్, ఇది థర్టీ ఫైవ్, ఇదేమో త్రీ హండ్రెడ్ రూపీస్. ఇలా అమెజాన్లో మనకి దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయ్యింది. ఇది కాకుండా ఇంకా డీమార్ట్లో కొన్నాను కదా, ఇట్లా గట్టిగానే అయ్యిందండి. ఇదెంత త్రీ హండ్రెడ్ పడ్డట్టుంది ఆ రోజు.
ఉమ్, అది కాస్ట్ ఎక్కువే.
ఇది త్రీ హండ్రెడ్ పడ్డదండి. ఇది సెవెంటీ రూపీస్. ఇది ఎంత పడ్డదిరా? ఇది థర్టీ సిక్స్ రూపీస్ ఉంది దీని మీద. ఇది మాత్రం ఎక్కువ పడిపోయిందండి. ఇది నియర్ బై మనకి టూ సెవెంటీ నైన్ రూపీస్ అయితే పడింది అనమాట. సో మొత్తానికి కేకులు నేర్చుకోవడానికి పెట్టుబడి దగ్గర దగ్గర ఒక పదిహేను వందల వరకు పెట్టుబడి పెట్టానండి. కేక్ ఎలా వస్తుంది ఏంటి అన్నది రేపు ట్రై చేసి ఎల్లుండి వ్లాగ్లో అయితే పెడతాను. ఈరోజు ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఇంకా నేను గిన్నెలు తోముకోవాలి, పడుకోవాలి, నిద్ర కూడా వచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye.
Daddy.